Breaking news చూస్తున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలో మంత్రి kollu ravindra నేడు పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో మంత్రి రవీంద్ర పాల్గొంటారు. Amalapuram లో అగ్నికుల క్షత్రియ సంఘం భవనానికి శంకుస్థాపన చేయనున్నారు. konaseema జిల్లాలో మంత్రి kollu ravindra పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ వెంకట్ అందిస్తారు. వెంకట్, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు?
Thank you గగన. అంబేద్కర్ konaseema జిల్లా Amalapuram లో నేడు ఎక్సైజ్ శాఖ మంత్రి kollu ravindra పర్యటించనున్నారు. ఇక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారని తెలుస్తుంది. ఆయన ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, అదేవిధంగా ఎంపీ హరీష్ మాధుర్తో పాటు మంత్రి kollu ravindra పాల్గొంటారు. స్థానికంగా ఉన్నటువంటి Amalapuram తాలూకా అగ్నికుల క్షత్రియ సంఘం యొక్క భవనాన్ని నూతనంగా నిర్మించనున్నారు. దీనికి సంబంధించి మంత్రి kollu ravindra ఆ శంకుస్థాపన చేయనున్నారు. ముఖ్య అతిథిగా ఆయన విచ్చేయడంతో konaseema లో ఆ ఆనంద వాతావరణం నెలకొంది. ఎందుకంటే మత్స్యకారుల సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉన్న నేపథ్యంలో మత్స్యకారులంతా కూడా ఇక్కడ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆ తీర ప్రాంతాల్లో ఉన్న మత్స్యకారులు వేట విరామ సమయంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వం నుంచి అందించే సాయం వారికి సరిపోవట్లేదు. ఈ నేపథ్యంలో వారు ఈ సాయాన్ని, ప్రభుత్వం అందించే సాయాన్ని పెంచే దిశగా ఆ మంత్రిని కోరడం జరుగుతుందని కూడా ఇక్కడ మత్స్యకార నేతలు చెప్తున్నారు. ఆయనతో సమావేశం అవుతారు. ఈ శంకుస్థాపన అనంతరం మత్స్యకార నేతలు ఆయన కలిసి ఒక మెమోరాండం ఇవ్వనున్నారు. అదేవిధంగా తీర ప్రాంతంలో మంచినీటి సమస్య కూడా ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో కూడా వారు ఆ మంచినీటి సమస్యని మంత్రి రవీంద్ర గారి దృష్టికి తీసుకువెళ్లే అవకాశం అయితే ఉంది. ఆ అదేవిధంగా ఓఎన్జీసీ, గెయిల్ లాంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతంలో అవన్నీ కూడా ఆ సముద్రంలో ఆయిల్ నిక్షేపాలు వెలికితీసే సమయంలో మత్స్య సంపద నాశనం అయిపోతుంది. దీంతో వారి జీవనాధారం కోల్పోతున్నామని కూడా చెప్తున్నారు. అవి ఓఎన్జీసీ, గెయిల్, అదేవిధంగా తదితర ఆయిల్ నిక్షేప సంస్థలు, ప్రైవేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వారి నుంచి కూడా ఈ మత్స్యకారులకు ఎవరైతే ఉన్నారో వారికి భరోసా కల్పించే విధంగా, వారికి ఆదుకునే విధంగా మంత్రి kollu ravindra గారు చర్యలు తీసుకోవాలని కూడా కోరటం జరుగుతుందని కూడా ఈ మత్స్యకార సంఘ నేతలు అయితే చెప్తున్న పరిస్థితి ప్రస్తుతం తాజాగా ఇక్కడ ఉంది.
వెంకట్, అలానే అగ్నికుల క్షత్రియ సంఘం భవనం ఆవశ్యకత గురించి మాకు తెలియజేయండి.
అగ్నికుల క్షత్రియ భవనం గతంలో పాత భవనం ఉండేది. దాన్ని ఆధునీకరించేందుకు పాత భవనాన్ని కూలగొట్టి కొత్త భవనాన్ని ఆ కొత్త భవనం నిర్మించేందుకు మత్స్యకార సంఘ నేతలు అయితే జిల్లా వ్యాప్తంగా ఉన్న నేతలు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో ఈ రోజు మరికొద్ది సేపట్లో Amalapuram మంత్రి చేరుకోబోతున్నారు kollu ravindra. ఆయన ఈ భవనానికి శంకుస్థాపన చేసి ఆ దిశానిర్దేశం చేయబోతున్నారు. మత్స్యకార సంఘ నేతలు అంతా కూడా ఆయనకి పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు ఇప్పటికే సిద్ధమయ్యారు. ఈ ప్రాంతంలో కూడా భారీ స్టేజ్ వేసి మంత్రి మంత్రిని ఆహ్వానించేందుకు కూడా ఇక్కడ మత్స్యకార సంఘ నేతలు పూర్తి ఏర్పాట్లు అయితే చేశారు. గగన.
Yes, thank you for the updates Venkat.